DIY episode 77 pista shells తో ఏదైనా ఫోటో ఫ్రేమ్ చూపించమని కమెంట్ సెక్షన్ లో ఒక 2-3 కమెంట్స్ వచ్చాయి. మన ఛానల్లో DIY fans చాలా మందే ఉన్నారు. సో మీరు ఏదైనా DIY నేను చేసింది క్రియేట్ చేస్తే ఆ DIY పట్టుకొని ఫోటో షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి ఇక్కడ ఇస్తాను. ఆ ఫొటోస్ నేను నా ఫర్దర్ DIYs videos లో పెడతాను అండ్ రిలేటెడ్ పోస్ట్ కూడా నేను నా ఛానల్లో పెడతాను. జస్ట్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేద్దామని అండ్ ఎలాగో సమ్మర్ హాలిడేసే కదా, సో ట్రై చేద్దాము. అండ్ మోర్ టు it, నేను ఎగ్జాక్ట్ గా చేసిన DIY అవసరం లేదు, మీరు మీకు నచ్చినట్టుగా చేసి పెట్టినా సరే పర్లేదు. సో ఫైనల్ గా అయితే మన ఈ pista shells photo frame అయితే రెడీ అయిపోయింది. ఏదైనా మనకి ఇంట్రెస్ట్ ఉండి కొద్దిగా మనసు పెట్టి చేస్తే మాత్రం ఆ అవుట్పుట్ ఎంత బాగా టర్న్ అవుట్ అవుతుందో. ఎలా అనిపించింది ఈ ఫోటో ఫ్రేమ్ కామెంట్ చేయండి. కలర్ కాంబినేషన్స్ మీరు మార్చుకోవచ్చు, బట్ నేనైతే మా హాల్ కి తగ్గట్టుగా ఇలాగే వదిలేసాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.